ఓ నీ అబ్బా ఆపరరే.
ఏమే లక్ష్మి, ఈ యాప్రాన్ ఇంకా కుట్టలే?
కుడతాను కుడతాను. ఎప్పుడో పిల్లలు పుట్టక ముందు కొన్న యాప్రాన్ అది. ఇంతవరకు కొత్తది కొనకుండా ఇంకా పాతదాన్ని కుట్టిస్తూనే ఉన్నావు, నేను కుడుతూనే ఉన్నాను.
ఆ కుట్టాలనే, నా సంపాదనే కంత.
అవును, పశువుల డాక్టర్ని కట్టుకుని ఇదే నేను పొందింది.
అవునే, నేను పశువుల డాక్టర్నే. నీ వల్ల మనుషులకు కూడా వైద్యం చేస్తున్నా ఈ మధ్య.
ఆ పశువులకి ఇవ్వాల్సిందేమో మనుషులకి ఇచ్చి, మనుషులకి ఇవ్వాల్సిందేమో పశువులకి ఇస్తున్నావు కదా.
ఏదో వాళ్ళకి ఇచ్చినా మనకి పైసలు ఇచ్చిండ్రా లేదా?
అబ్బో, పెద్ద సంపాదించారు కోట్ల కోట్లు. మీ బావ శ్యామేనయం స్వీడన్ వెళ్ళాడు, బిల్లాలు కొన్నాడు, బంగారం కొన్నాడు, పెళ్ళాన్ని ఎంతో బాగా చూసుకుంటున్నాడు. ఇక్కడ ఏముంది?
అదంతా ఒకప్పుడే. ఇప్పటి పరిస్థితి ఏందో వాళ్ళని అడుగు చెప్తారు.
మనకి జరగాల్సిందేలే భయ్యా.
పేరుకే డాక్టర్ పశుపాల్. ఏం కూడా పెట్టారు ఆ డొక్కు స్కూటర్ తప్ప.
గవన్నీ నాకెందుకే, కత్తులు లాంటి ఇద్దరు పోరగాళ్ళు ఉన్నారు.
ఒకడు పిల్లిపాల్,
ఇంకోడు బర్రె పాలు.
ఆ పశువుల డాక్టర్ని కట్టుకున్నాక పిల్లలు కూడా అట్లాగే వచ్చారు మరి.
వచ్చిందంటే వయ్యారి. అరే బిల్లి, ఏ స్కూల్ కోలే?
పోతున్నా daddy. Daddy, progress card daddy.
సాంప్రదాయిని సుప్పిని సుర్గపోసకుని.
1, 2,
Daddy, daddy, mummy, daddy పలకట్లేదా?
1, 2, 3, ఇడ్లీలు తినేటప్పుడు 6, 9, 12. అరే బర్రే, నువ్వేడున్నావురా?
ఏంది రచ్చ? ఆపండి.
వీడు కత్తి పట్టుకుని తిరుగుతున్నాడేంది?
ఏం మాట్లాడుతున్నావు నాయనా? నీకోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా. నిన్ను తన్నిన బరిని సంపడానికి కత్తి పట్టుకొని తిరుగుతున్నా నాయనా.
అరే ఇంకా బర్రెని చంపుడేందిరా?
బరనే కాదు నాయనా, నీ మీద ఈగ వాలినా కూడా ఢిల్లీని తగలబెట్టేస్తా.
ఢిల్లీని కాదురా, దీన్ని తగలెట్టు, దరిద్రం బుద్ధి.
తర్వాత తగలబెడుదురు గాని ఈ కాఫీ తాగండి. నువ్వు రారా.
సార్ సార్, హాస్పిటల్ టైం అయింది, పదాం పదండి.
ఇది ఎప్పుడు ఉండే లొల్లే గాని పోంపా.
నీ పేరేందబ్బయ్యా?
దా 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 దా.
Shankar Dada, Shankar Dada, Shankar Dada, MBBS, Shankar Dada, MBBS, Shankar
అరే చిత్రం, ఇక వినరా పేషెంట్లని.
ఒక నంబర్ 1 భాస్కర్.
ఏ గీడు భాస్కర్ ఏందిరా బకాసురు లెక్కుంటే? ఆ చెప్పు, ఏంది నీ ప్రాబ్లం? అరే ప్రాబ్లం చెప్పంటే డాన్స్ చేస్తావేంది?
వెయిట్ ప్రాబ్లం అనుకుంటా sir.
Yes, you are right.
ఆ సరే, ఏం పని చేస్తావు?
సాఫ్ట్వేర్ అనుకుంటా.
రోజు ఏం చేస్తావు?
ఏముంటుంది సార్, పిజ్జాలు, బర్గర్లు, వీకెండ్ బిర్యానీలు.
ఓకే, కనీసం ఒక్కసారైనా.
కుర్రదనం బాలేదా?
అదేనా, పెళ్ళయిందా?
చెప్పరా, ఇది కూడా నువ్వే చెప్పు. సాఫ్ట్వేర్ అంటే ప్రతివాడికి అలిసే. ఆ పెళ్లి పెటాకుల కోసమే వచ్చా. ట్రీట్మెంట్ ఉందా లేదా?
ఎందుకు లేదు, అన్ని తగ్గించేస్తా. రాసుకోరా సాంబా.
చెప్పండి సార్.
ఒక కేజీ పచ్చిగడ్డి, అర కేజీ తౌడు ఇచ్చి పంపు.
ఏం పశువులు వైద్యం?
అవునయ్యా, ఎప్పుడైనా పశువులు ఫ్యాట్ ఉందని కంప్లైంట్ చేస్తాయా?
అబ్బాబ్బాబ్బా, ఏం చెప్పారు సార్.
పోండియా మీరు మీ వైద్యం.
అరే విచిత్రం, నెక్స్ట్ పేషెంట్ పిలువరా.
Token number 2 Mahesh. Sir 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 sir.
Study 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 study. ఏ మందీష్ చెప్పా, నీ ప్రాబ్లం ఏంది?
తాగితే మరిచిపోగలను, తాగనివ్వరు. మరిచిపోతే తాగలేను, మరవనివ్వరు.
సరే గాని మర్చిపోక ముందు నీ ప్రాబ్లం చెప్పవయ్యా.
ఈ మధ్య మా ఫ్రెండ్ తాగి తాగి.
నాకు అర్థమైందిరా నీ ప్రాబ్లము. నీ ఫ్రెండ్ లివర్కి లిక్కరికి మధ్య జరిగిన యుద్ధంలో వీరమరణం పొందాడు. విచిత్రం, వీడికన్నీ టెస్ట్లు చేయరా.
సరే సార్, వీడికి అన్నీ ఓకే కానీ ఒక కిడ్నీ మిస్ అయింది.
ఈ ఎదవ తాగడానికి అమ్ముకున్నాడేమో కిడ్నీని. రేయ్, నీకే ప్రాబ్లం లేదు, వెళ్ళిపో ఇంటికి.
లేదు సార్, నాకు మందులు ఇస్తేనే వెళ్తాను సార్.
రేయ్, వీడు వినేలా లేడు, రాయరా మందులు. 2 మ్యాన్షన్ హౌజులు.
ఓకే సార్.
ఒక గోమూత్రం రాయరా 1 లీటరు.
ఓకే.
మందు గోమూత్రం ఏంటి సార్?
రే మందు నాకు, గోమూత్రం నీకురా.
సార్ వీడెవడు నాకన్నా పెద్ద తాగుబోతున్నాడు అంటున్నాడు.
Next patient. ఎవరు నువ్వు?
నేనా? ఎవరు?
ఆపు నీ యాక్టింగ్, వాళ్ళందరికీ బాగా తెలుసులే నువ్వెవరో. ప్రాబ్లం ఏంది?
నువ్వు STC board మెంబరా?
కాదు.
అయితే నేను చెప్పా, కాన్ఫిడెన్షియల్.
సార్, ఒంటి నిండా ఫోటోలు రాతలు ఉన్నాయి సార్.
అవునా, ఏం ఫోటోలు రా ఇవి?
Niranjan Komalla, Gangadhar Neeradiya?
నేనే నిరంజన్.
ఓ నిరంజన్ నువ్వా? నీ కథ ఇలా ఉందంటే వాడి కథ ఎట్లుందో
వినటానికి నాకు టెన్షన్ గానే.
సార్, ఇక్కడంతా STC ఫోటోలు ఉన్నాయి sir.
I got it now, memory loss patient. ఆడ STC సంబరాలున్నాయి వాళ్ళ, అక్కడికి పంపు, అన్ని గుర్తొస్తాయి వాడికి.
రారా నువ్వు. ఏమన్నా మెడిసిన్ సార్?
స్వీడన్ ఇంపోర్టెడ్ సాబ్లెట్ ఉంది కదరా, ఆల్విడాన్ సర్వరోగ నివారణి ఇచ్చి పంపు.
నువ్వు గంగా?
నిరంజన్ గారు, గంగా లేడండి, తగలెట్టండి నిరంజన్ గారు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అరే విచిత్రం, ఈ రోజు అంతా బ్లాక్ అండ్ వైట్ అయినా కలరింగ్ ఏం లేదా?
నెక్స్ట్ ఫుల్ కలరింగ్, కత్తి లాంటి ఫిగర్.
నా ఫోన్లో రెండే పుల్లలున్నాయి, నువ్వు ఫోను కట్టు కట్టు. నేను యానిమల్ పాల్ దగ్గరకు వచ్చిన, మళ్ళీ కాలింగ్.
సార్
ఎక్కడి నుంచి ఏంటి?
కోకాపేట.
ఓ కోకాపేట అయితే బాగా.
నువ్వు ఊపురా. అవును, మేము రిచ్చో రిచ్చో.
పెళ్ళయిందా?
నీకెందుకు?
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అయినా నాకెందుకులే, ప్రాబ్లం ఏంటో?
హెయిర్ ఫాలింగ్,
ఆపేద్దాంలే.
గ్లామర్ కూడా గోయింగ్.
పెంచేద్దాంలే.
ఇగో, నువ్వు నాకు పర్మిషన్ ఇస్తున్నావా లేదా?
అదే సార్ ప్రిస్క్రిప్షన్.
ఓ ప్రిస్క్రిప్షన్. పేరేంటో?
ప్రీతి.
ప్రీత? అరే ప్రీతికి కాల్ చేయరా, నువ్వు ప్రీతికి కాల్ చేయరా.
వీడు మళ్ళీ అర్జున్ రెడ్డి అయిపోయారా బాబోయ్. వీళ్ళ ఆవిడకి ఫోన్ చేసి వీడు పని చెప్తాను.
ప్రీతి ఆగు, ప్రీతి ఆగు.
సార్, ప్రీతి అంటే కుక్క సార్.
ఒరే కుక్కనా? అయితే నువ్వే ట్రీట్మెంట్ చేసుకోరా.
ప్రీతి ఎవరు?
ప్రీతియా? ఎవరేమో నాకేం తెలుసు.
ఈ కుర్చీని
ఆ కుర్చీని మడత పెట్టి.